రాజు.
రాజు ఇక్కడ ఉంటారా? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు ఇక్కడ?
ఇక్కడనే ఉంటా. సంవత్సరం అవుతుంది.
సంవత్సరాలు అయితే. సో ఓటు ఏడు మీకు?
bjp
ఓటు bjp కి వేస్తారా? ఎందుకు వేస్తారు bjp కి?
నరేంద్ర మోడీ పనులు మంచిగా ఉన్నాయి.
ఏం పనులు ఉన్నాయి మంచిగా అంట?
అంటే ఇక మనకు కాంగ్రెస్ ఉన్నప్పటికీ bjp వచ్చినప్పటికీ చాలా చేంజ్ అయినాయి.
చాలా చేంజ్. కానీ congress ఇస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతా అని అంటారు.
ప్రధానమంత్రి అంటే ఇప్పుడు సీఎం అయ్యి ఇప్పుడు ఇంతవరకు రైతు బంధు లేదు, ఇది లేదు. kcr ఉన్నప్పుడన్నా రైతు బంధు అది వచ్చేది, రైతులు జర బతికేది. ఇప్పుడు పంటలు లేవు, ఏం లేవు, ఆ రైతుల పరిస్థితి ఉన్నది. ఇక ఆయన ప్రధానమంత్రి ఇంకేం చేస్తాడు?
అంతే. అయితే congress ఏం చేయదంటావు?
ఏం చేసి మనకు కనబడతలేదా? ఇప్పుడు సీఎం అయిందే సీఎం కానే కనబడుతుంది, ఇక ప్రధానమంత్రి దాకా ఎలా కనబడుతుంది అనేది మా అభిప్రాయం.
కానీ వంద రోజులు అయింది కాబట్టి ఏం చేస్తలేం, ముంగడు ముంగడు ఇంకా చేస్తాము అని అంటారు కదా congress వాళ్ళు.
ముంగడ ముంగడ అంటే చిన్న చిన్న చేసిర్రు అంతే, పెద్ద పక్క పెట్టారు. ఎందుకంటే పెద్ద వాటికి పెద్ద అమౌంట్ కావాలి, చిన్న చిన్న అయితే ఏర్పడకుండా అవుతుంది. చేసినా అంటే చేసినా అన్న పేరు కనబడుతుంది, అంతే తేడా.
కానీ కరెంట్ బిల్ ఇస్తున్నాం, గ్యాస్ ఐదు వందలకి ఇస్తున్నాం అంటారు కదా.
అదే అవి చిన్న వస్తువులు అన్నట్టు, పెద్ద ఏంటంటే జర కావాలి కదా.
మరి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి, ఇటు bjp నుంచి ఈటల వాళ్ళందరూ పోటీ చేస్తురు. సో గన్లో ఓలు గెలుస్తే మంచిగా ఉంటుంది అంటారు.
విఠలని
ఈటల కదా, ఎందుకే ఈటల?
ఆయన తెలంగాణ గురించి చాలా పోరాడిండు, ఉద్యమకారుడు, ఆయన మీద అభిప్రాయం మనకు.
కానీ అయినట్టు గజ్వేల్లో గెలవలేడు, హుజూరాబాద్ లో గెలవలేడు, ఎంపీలో ఏం గెలుస్తాడు అని అంటారు కదా వేరే పార్టీ వాళ్ళు.
రేపు ఓటు అయినాక అదే ఏర్పడుతుంది. ఇప్పుడు మనం ఏం చెప్పలేము దానికి.
కానీ వ్యక్తిగతంగా ఎట్లుంటది అనుకుంటా ఈటల
వ్యక్తిగతంగా అంటే ప్రజల సేవ చేస్తాడు, ప్రజల కొరకు కొట్లాడతాడు.
చేస్తాడా?
అది
కానీ ఏం చేయడు, ఆయన మాట్లాడాడు అన్నట్టు అంటారు కొంతమంది.
లే అట్లేం లేదు, అట్లేం లేదు.
అట్లేం లేదా?
ప్రజల కొరకు పోరాడతాడు, ప్రజల సేవ ఆయన సేవ ఒకటే.
సో సెంటర్లో గెలు తోలు ఓల్ సెంటర్లో పిఎం కావాలనుకుంటారు మోడే.
మోడీ
మంచిగా చేస్తున్నా మోడీ.
పక్క, మోడీ పనులు పక్కా ఉన్నాయి.
మళ్ళా రాహుల్ గాంధీ వద్దా? వద్దా?
ఇప్పుడు ఇదివరకు వాళ్ళు పదహారు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు చేసిర్రు. అప్పుడున్న అది ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, దళారులు, అది ఉగ్రవాదులు దాడులు అవి ఎన్నో అయినాయి. అప్పుడు congress ఏం చేసింది? bjp వచ్చినాకనే కదా ఇవన్నీ అనుకూలంగా ప్రజలు మనకు క్షేమంగా నిద్రపోయేది. అది వరకు ఏం నడిచింది మరి congress ఉన్నప్పుడు అనేది నా అభిప్రాయం.
అందుకనే మోడీ రావాలంటావు మళ్ళా. సరే.